అల్లు అర్జున్ని మరొకసారి అమితాబ్ బచ్చన్ ప్రశంసలతో ముంచెత్తారు. కౌన్ బనేగా కరోడ్పతి కంటెస్ట్కి సంబంధించి అల్లు అర్జున్ గురించి మాట్లాడతా పదహారో సీజన్ ప్రసారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కోల్కతాకి చెందిన ఒక గృహిణి కంటెస్టెంట్గా వచ్చి తనకి అల్లు అర్జున్ అమితాబ్ అంటే ఎంతో ఇష్టమని చెప్పుకొచ్చారు. దీని మీద అమితాబ్ స్పందిస్తూ అల్లు అర్జున్ తనకు వచ్చిన గుర్తింపులన్నింటి పూర్తి అర్హుడు, నేను కూడా అతనికి వీరాభిమాని. ఇటీవల బన్నీ నటించిన పుష్ప the rule విడుదలై మంచి విజయం సాధించింది అని చెప్తూ, మీరు ఇంకా ఆ సినిమాను చూడకపోతే వెంటనే చూడండి, అతడు గొప్ప ప్రతిభావంతుడు, అతడితో నన్ను పోల్చొద్దు అంటూ సరదాగా చెప్పారు. దీనికి ఆ కంటెస్టెంట్ స్పందిస్తూ కొన్ని సన్నివేశాలు మీ ఇద్దరి మేనరిజం ఒకేలా ఉంది, ఈ షో వల్ల మిమ్మల్ని కలిశాను, ఏదో రోజు అల్లు అర్జున్ని చూస్తే నా కల నెరవేరుతుంది అని చెప్పుకొచ్చారు. ప్రధానంగా అమితాబ్ ఇంతకుముందు కూడా అల్లు అర్జున్ మీద ఆ విధమైనటువంటి ప్రశంసలు కురిపిస్తూ వచ్చారు. వాస్తవంగా ఆయన స్థాయి ముందు వీళ్ళందరూ చోట, కానీ ఆయన తన స్థాయిని తగ్గించుకుంటారు, వీళ్ళు తమ స్థాయిని ఎక్కువగా.